మునుగోడు ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు నేను మునుగోడు పత్తి చేలల్లో ఉన్నా. సో నవంబర్ 3వ తారీఖు నాడు మరి మనకు ఓట్లు రాబోతున్నాయి. ఆ ఓట్ల సందర్భంగా ఈ బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు రకరకాల భయభ్రాంతులకు మన ప్రజల్ని గురి చేసి మీరు ఎవరికి ఓటేసిండ్రో, లేకపోతే మీరు ఏ పార్టీకి ఏ వ్యక్తికి ఓటేసిండ్రో మాకు తెలుస్తుంది, మా దగ్గర కెమెరాలు ఉన్నాయి, ఆ కెమెరాల ద్వారా మేము గుర్తుపడతాం, మీ సెల్ ఫోన్లో మా దగ్గరనే ఉన్నాయి, ఆ నెంబర్ల ద్వారా మేము గుర్తుపడతాం, దాన్ని బట్టి నువ్వు మాకు ఓటేయకపోతే నీకు పింఛన్ రాదు, నీకు కంట్రోల్ బియ్యం రాదు, నీకు చీరలు రావు, లేకపోతే నీకు డబుల్ బెడ్రూమ్ లేదు, రకరకాల భయాందోళనలు సృష్టించిండ్రు. ఇవన్నీ కూడా తప్పు, ఇవేవి నిజం కాదు. అందుకొరకు మీరు ఓటు ఎవరికి వేస్తున్నారన్న విషయం ఎవరికి, మీ ఇంటి పక్క మనిషికి కూడా, మీ భార్యకు, మీ భర్తకు, మీ అమ్మకు, నాన్న కూడా ఎవరికి తెలియదు, నీ ఒక్కనికే తెలుసు. పడద లోపలికి పోయిన వెంటనే అది నీ ప్రదేశం, నీ గురించి నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఎవరికి తెలియదు. అయితే మీ దగ్గర ఓటుకు పోయేటప్పుడు, మనం ఇంటి నుంచి బయలుదేరి ఓటు పోయేటప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన ఏదన్నా ఒక ఐడి కార్డు మనం తీసుకొని పోవాలి. అది ఓటర్ కార్డు కావచ్చు, లేకపోతే పాస్పోర్ట్ కావచ్చు, లేకపోతే పాన్ కార్డు కావచ్చు, లేకపోతే తెల్ల రేషన్ కార్డు కావచ్చు, లేకపోతే ఆధార్ కార్డు కావచ్చు. ఏదైనా ఒక కార్డు తీసుకొని మనం పోలింగ్ బూత్కు పోవాలి, లైన్లో నిలబడాలి. లైన్లో నిలబడ్డ తర్వాత లోపలికి పోయిన వెంటనే ఆ కార్డు చూసి ఆ ఫస్ట్ ఆఫీసరు టిక్కు పెట్టుకుంటాడు, నువ్వేనా కాదా అని చెప్పి. ఒకవేళ నువ్వు ప్రవీణ్ కుమార్ అయితే నువ్వు ప్రవీణ్ కుమారా కాదా, నీ పలానా ఇంటి నెంబరా కాదా, పలానా జమిస్తాన్ పల్లె కాదా అని చెప్పి చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకున్న తర్వాత ఇంకొక వ్యక్తి ఉంటాడు, ఆయన నీ ఏలుకు ఒక నీలి కలరు రంగేస్తాడు. వేసిన తర్వాత అక్కడ ఇంకొక ఆఫీసర్ ఏం చేస్తాడంటే పడద లోపలికి నిన్ను పంపిస్తాడు. పడద లోపలికి పంపించిన తర్వాత నీ ముందర ఇట్లాంటి మెషిన్లు మూడు ఉంటాయి. అందులో ఫస్ట్ మెషిన్లో ఫస్ట్ గుర్తే మనది, ఏనుగు గుర్తు. సో పోయిన వెంటనే ఏనుగు గుర్తుకు గుద్దిన తర్వాత వెనుక దానికి పక్కనే ఇంకొక మెషిన్ ఉంటుంది. నువ్వు ఏనుగుకు ఓటేస్తే ఆ ఒక స్లిప్ ప్రింట్ అవుతుంది, ఆ ప్రింట్ అయ్యి డబ్బాలో పడిపోతుంది. అప్పుడే నువ్వు బయటికి రావాలి. ఇంత సులభంగా ఉంటుంది, ఎవ్వరికి కూడా తెలియదు. ఏ కెమెరాలు కూడా నిన్ను చూడయి, నీ ఫోన్ నెంబర్లు ఈ నెంబర్లు అంతా కూడా ఉట్టి మాటలు. టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కావాలని నేను భయభ్రాంతులు చేసిండ్రు, లేకపోతే మనకి పైసలు ఇచ్చినావు, నువ్వు పైసలు ఎట్లా తీసుకున్నావు అవన్నీ కూడా మాకు తెలుస్తాయి, అవన్నీ కూడా చెప్తారు. అవన్నీ దయచేసి నమ్మకండి. మీరు మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన విద్య గురించి, మన వైద్యం గురించి, మన ఇండ్ల గురించి, మన భూముల గురించి, మన ఆస్తుల గురించి, వీటన్నిటి గురించి ఆలోచించి మరి మన గుర్తుకు, మన ఏనుగు గుర్తుకు మొదటి గుర్తు మొదటి డబ్బా, అన్నిటికన్నా మొదటి డబ్బా ఎడం వైపు ఉంటుంది. ఆ డబ్బాలో మొదటి గుర్తు మనదే, ఏనుగు గుర్తు. దానికి ఓటేసి అందోజు శంకరాచారిని మరి ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి మీరు మాకు ఇచ్చిన ప్రేమకు, ఆదరాభిమానులకు, ఆప్యాయతకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, జై భీమ్, జై బహుజన తెలంగాణ, జై భారత్.